లియా నామ్ దియా అన్నట్టు అయిపోయింది.
కాక రేవంత్ రెడ్డి నామ తీసుకోవాల్సిన కర్మ నాకు లేదు, కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ ముఖ్యమంత్రి కర్మగాలి, అందుకే తీవ్ర తీసుకోక తప్పదు.
ప్రభు ప్రజలిచ్చిన తీర్పు మీరు చాలా తేలిగ్గా చులకనగా అంటే అంత చులక
అది పేమెంట్ కోటాలో వచ్చిన సీటు, ఆయన డైరెక్ట్గా ఎన్నికైన వాడు కాదు, పేమెంట్ కోటాలో తెచ్చుకున్న సీటు. మీరు దాన్ని పెద్దగా మీరు ఆయన ఏదో ఇంద్రుడు చంద్రుడు అని మీరు అనుకుంటే నేనేం చేయలేను, అది వదిలేయండి.
అంటే ప్రజా తీర్పుని నేను వేరే మీ మీ అభిమానంతోనే అంటున్నా నేను.
మీకు నచ్చితే నచ్చొచ్చు, నాకు నచ్చడు, అది వేరే విషయం, అది వదిలేయండి, దా సబ్జెక్ట్ వేరు. పేమెంట్ కోటాలో తెచ్చుకున్న seat, sealed cover C M payment కోటాలో తెచ్చుకున్న సీటు.
మీరు అనేది అంటారు, వదిలేని అంటారు. Right, okay
ఆయన ప్రజానాయకుడు కాదు, ఆయన సీఎం అభ్యర్థిగా ఎన్నికల ముందు డిక్లేర్ అయిన వాడు కాదు. ఆ తర్వాత కొంత మేనేజ్మెంట్తో డబ్బులతో తెచ్చుకున్నాడు, ఇప్పుడు మేనేజ్ చేసుకుంటున్నాడు, అది ఓకే.
ఓకే ఓకే
రెండేళ్ళు కేసీఆర్ గారి పేరు తీసుకోవడం, కేసీఆర్ గారిని బూతులు తిట్టడం, కేసీఆర్ గారి మీద కేసులు పెట్టడం తప్ప రేవంత్ రెడ్డి గారు రెండేళ్లలో సాధించింది అంటే ప్రజలకు చెప్పుకోమనండి. నిజంగా ముఖ్యమంత్రికి దమ్ముంటే, ముఖ్యమంత్రి గారి కార్యదక్షత ఉంటే ఇవాళ ఉప ఎన్నికల్లో ఏం చెప్పాలి ఆయన? నేను ఫలానా ఫలానా పనులు చేశాను కాబట్టి నేను ఇంకా ఓటేయండి అని చెప్పాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? కేసీఆర్ గారు ఇట్లా, ktr అట్లా, ఈయనంతా ఆయన ఇంత, ఆ సొల్లుపురం ఆవు కథ తప్ప ఒక మాట చెప్పమనండి. నేను చెప్తున్నాను కదా, రోజు స్క్రీన్లు పెట్టి మరీ చూపెడుతున్నా. ఆరు గ్యారంటీల గురించి ఏం చెప్పాడు? మీకు వచ్చిందా? రాలేదు. మరి ఈయన ఓటేస్తారా? మళ్ళీ వేయకూడదు. ఎందుకు వేయకూడదు? ఇట్లా మోసం చేసిన తర్వాత కూడా మోసగాడికి ఓటేస్తే రేపు అసలు ఇంకేమి ఇవ్వడు, ఉన్నవి క్యాన్సిల్ చేస్తాడు, బ్లాక్ మెయిలరు, ఇవన్నీ నేను చెప్తున్నాను. ఆయన మీద నేను ఎక్కడ మాట్లాడుతున్నా? ఆయన ఇచ్చిన హామీలు, ఆయన వైఫల్యాలు, ఆయన ప్రభుత్వం ఎట్లా అటర్ఫ్లాప్ అయింది అది నేను చెప్తున్నా. ఆయన మాట్లాడమనండి, రెండేళ్ళలో ఏం చేశారు? ఇప్పుడు ఫార్ములా ఈ కేసులో మాకు బీజేపీకి ఏదో జాయింట్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు పాపం.
అదేస్తా. నో నా క్వశ్చన్ ఉంది.
ఒక్క నిమిషం నన్ను చెప్పండి
నా మీరు ముందే మీరు చెప్పేసుకుంటే ఎట్లా ఉంటుందంటే అది ప్రజాక్షేత్రంలో జరుగుతున్న చర్చ వేరు. మీరు చాలా ముందే ప్రిపేర్ అయ్యి అడగకముందే దానికి మనం కలర్ వేసేద్దాం అంటే కుదరదు. ఓకే, యా యా నేను అడుగు నేను నేను అడుగుతాను అడిగి నేను అడిగి అడిగే అవకాశాన్ని బట్టి నేను అడుగుతాను.
సరే, మీరేంటి కలరు, మేము నేను నేను కడిగేస్తా.
ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు నిన్న చేసిన ప్రజెంటేషన్లో కూల్చివేతల గురించి ఏదో మాట్లాడారు. నోటీసులు ఇవ్వకుండా ఎట్లా కూల్చేస్తావు?
లేదు, నేను నేను అనింది అది కాదు. నేను అనింది ఏంటంటే రాజప్రసాదాలు మంత్రులు ఎందుకు కూల్చట్లేదు, పేదవాళ్ళు ఎందుకు కూలుస్తున్నారు? మీకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు కనబడతలేదా? వివేక్ ఇల్లు కనబడతలేదా? చెరువులో కట్టిన పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు కనబడతలేదా? ముఖ్యమంత్రి గారి సోదరుడు దుర్గం చెరువులో ఎఫ్టీఎల్ లోపల కట్టిన ఇల్లు కనబడతలేదా? లేకపోతే రేవంత్ రెడ్డి రెడ్డి కుంటలో కొడంగల్లో కట్టిన ఇల్లు కనబడతలేదా? అవి గులగొట్టి ఇటెందుకు రారు మీరు? ఏం రోగం మీకు?
మీరు
పేదవాడు తేరగా దొరికాడా? కోర్టు స్టే ముఖ్యమంత్రి గారి తమ్ముడికి, అట్లాగే ఇంకొకరికి ఇద్దరు, వినండి వినండి ఇంకొకరికి ఇద్దరికి, మధుసూదన్ కుమార్ గారికి ఇద్దరికి వస్తే మధుసూదన్ కుమార్ గారి బిల్డింగ్ ఏమో అమీన్పూర్లో కూలిపోతుంది, ముఖ్యమంత్రి గారి సోదరుడిది మాత్రం అట్లే రాజప్రసాదం అట్లే ఉంటుంది.
స్టే వస్తుంది, పెద్ద పెద్ద కరెక్టే.
హైడ్రాకు నీతి లేదా, ముఖ్యమంత్రికి నిజాయితీ లేదా అని అడిగాను.
అదే నేను అంటున్నది, మీరు నోటీసులు ఇవ్వకుండా ఎట్లా కూలగొడతావు అనేది వీళ్ళకి పేదలకి వాళ్ళు.
కాదు, మళ్ళీ చెప్తున్నా, హైడ్రా అనే అంశంలో నీతి నిజాయితీ ఉంటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ముందు మంత్రుల రాజప్రసాదాలు కూలగొట్టడంతో మొదలు పెట్టండి.
ఏమో స్టే తెచ్చుకునే అవకాశం దొరుకుతుంది.
పెట్టి ఆచరణలో చూపెట్టి ఆదర్శంగా నిలబడండి. మేము చెరువులు ఆక్రమించుకున్నాం, కట్టుకున్నాం, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాం, దోచుకున్నాం, కట్టుకున్నాం, వాటిని కూలగొడుతున్నాం. మీరు మీరు ముందు కూలగొట్టండి, కూలగొట్టి తర్వాత ఇక్కడ రండి. ఫస్ట్ ఫస్ట్ మీరు పేదవాళ్ళ ఇంటి మీద పడి, పేదవాళ్ళను నిలువ నీడ లేకుండా చేసి, నాలాల మీద పడి, చిన్న చిన్న వాళ్ళ మీద ప్రతాపం చూపెట్టి, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఏం సాధించదలుచుకున్నారు? అందరిని నేర్పించి. ఇంకోటి బుద్ధి లేని పని ఏంటంటే చేసేది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేస్తారు. అదే గవర్నమెంట్ తెల్లారచ్చి కూలగొడితే దాన్ని కుడి చేయి ఏం చేస్తుంది, ఎడం చేయికి తెలియదా? రిజిస్ట్రేషన్ చేసింది నీ గవర్నమెంటు, డబ్బు కట్టించుకున్నది నీ గవర్నమెంట్ అమీన్పూర్లో, తెల్లారిపోయి కూలగొట్టేది నీ గవర్నమెంట్. సర్కారు నడుపుతున్నాడా, సర్కస్ నడుపుతున్నాడా? నాకు తెలవక అడుగుతా.
అది ప్రాబ్లం ఏంటంటే హైదరాబాద్ ప్రజలు పేదలా ధనికులా లేకపోతే మీడియం మిడిల్ క్లాసా, నేను ఆ వర్గాల జోలికి నేను వెళ్ళడం లేదు, కానీ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది middle class and poor poor class, no doubt.
పై వాళ్ళు మంత్రులు మాత్రం నిక్షేపంగా ఉన్నారంటారు.
ఆబ్వియస్లీనండి, ఏ పార్టీ అయినా సరే ధనికులు మంచిగుంటున్నారు, వాళ్ళు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకోగలరు, మెయింటైన్ చేసుకోగలరు.
నేను అనేది అదే, మరి మీరు చెప్పింది నేను అంటున్నా, నేనేం అనట్లేదు.
అది మీ హయాంలో అంతే, ఇప్పుడు హయాంలో అంతే ఉంది.
హై హైడ్రాలో మేము మా హయాంలో మేము ఎక్కడ కూల్చివేతలు చేసామో చెప్పండి చెప్పండి.
అయ్యప్ప సొసైటీ దగ్గరికి వెళ్తే క్రేన్లు మళ్ళీ వెనక్కి వస్తాయి.
ఆ రోజు రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఇదే ఓ ఇదే ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో మీ రాధాకృష్ణ గారితో రేవంత్ రెడ్డి గారు ఆయన సుభాషితాలు ఏంటంటే ఆ రోజు చెప్పినవి మీకు కావాలంటే ప్లే చేయండి.
ఏ అవును,
ఇట్లా కూల్చేస్తే ఎట్లా, అన్యాయం, రెక్కల కష్టం అంతా నాశనం అవుతోంది. దాంతోపాటు ఏం చెప్పాడు? ఇలా ఏమన్నా అక్రమాలు జరిగితే క్రమబద్ధీకరించాలి, ప్రభుత్వానికి బుద్ధి లేదా, నోటీసులు ఇవ్వరా? మరి ఇవాళ బుద్ధి గడ్డి తిన్నదా?
నేను అదే అంటున్నాను sir, you are right, hundred percent right.
ఆ బుద్ధి గడ్డి తిన్నదా రేవంత్ రెడ్డిది? నేను అదే అడుగుతున్నా. మరి.
అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారంలో లేనప్పుడు ఒకలా ఈ డీవియేషన్స్ మీద, కట్టడాల కూల్చివేతల మీద మాట్లాడుతున్నారు. Okay, people will decide.